ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను గాజువాక లంక గ్రౌండ్స్లో కొలువు తీరిన శ్రీ సుందర వస్త్ర మహాగణపతిని మీరు ఇప్పుడు చూస్తున్నారు అత్యద్భుతం నిజంగా చెప్పాలంటే ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి ఉత్సవాలు చాలా వినూత్నంగా ఎంతో ప్రత్యేకంగా చేస్తున్నారు ఈసారి అంటే ఇప్పటికే వరల్డ్ రికార్డు క్రియేట్ చేసినటువంటి వినాయకుడు విగ్రహం కానీ వినాయక చవితి ఉత్సవాలంటే గాజువాక లంక గ్రౌండ్స్లో జరుగుతున్నటువంటి ఉత్సవాలని చెప్పాలి సో ఈసారి కూడా పూర్తిగా వస్త్రాలతో తయారు చేసినటువంటి చీరలు లక్ష చీరలతో శ్రీ సుందర వస్త్ర మహాగణపతిగా ఇక్కడ కొలువు తీర్చడం జరిగింది సో ఎస్వి ఎంటర్టైన్మెంట్ నిర్వాహకులైన గణేష్ గారితో మాట్లాడదాం ఈ ఉత్సవాలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరగబోతున్నాయి అలానే ఇప్పటికే రివీల్ కూడా చేస్తున్నారు ఇంతకు ముందు కూడా డ్రీమ్ తో మాట్లాడుతూ స్వామి వారిని ఏ విధంగా అయితే కొలువు తీర్చినటువంటి వస్త్రాలు ఉన్నాయో ప్రసాదంగా ఇవ్వాలి అనుకునే కాన్సెప్ట్ కూడా ఎట్లా జరగబోతున్నాయి ప్రతి సంవత్సరం మన గాజువా యొక్క లంకా మైదానంలో జరిగే గణేష్ ఉత్సవాలు చాలా సాంప్రదాయంగా ఆనవాయితీగా వస్తున్నాయండి మన తెలంగాణలో ఖైరతాబాద్ వినాయకుడికి ఏ విధ స్వామి ఎలా చేస్తారో అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కాణిపాకంలో ఇరవై ఒక రోజు పాటు స్వామివారికి ఏ విధమైన పూజలు చేస్తారు గాజువాక లంక మైదానంలో గన్నాథుడికి కూడా ఎప్పుడు అదే ఇరవై ఒక రోజు పాటు అలాగే పూజలు చేసుకుంటూ వస్తున్నాం అలా సాంప్రదాయం వస్తున్న కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం స్వామివారికి శ్రీ సుందర వస్త్ర మహాగణపతిగా స్వామివారి పేరు నామకరణం చేయడం జరిగిందండి స్వామివారికి పూర్తిగా మనకి లక్ష చీరలతో స్వామివారిని అలంకరించడం జరిగింది చీరాలకు చెందిన ఇరవై ఆరు మంది కళాకారులు ఈ విగ్రహాన్ని పూర్తిగా తయారు చేయడం జరిగిందండి దీనికి మొత్తం తెచ్చిన శారీస్ కూడా మనకు సగం తమిళనాడు వెస్ట్ బెంగాల్ అండ్ సోరాత్రిని తీసుకొచ్చిన సారీతో స్వామివారికి అలంకరించడం జరిగింది విక్రమ్ పూర్తిగా ఇరవై రోజు పాటు భక్తులందరికీ అందరికీ ఉంటుందండి ఇప్పుడే పదకొండు ఇరవై రెండు నిమిషాలకి స్వామివారి మొదటి పూజ అందుకున్నారు మనకి ఈరోజు ఈవినింగ్ నుంచి వచ్చిన క్రౌడ్గా బార్కెట్లు కానీ ఏర్పాటు చేయడం జరిగింది సాంప్రదాయంగా వస్తున్న ఆచారం ప్రకారం మన తాపేశ్వరం నుంచి మనకి స్వామివారి భారీ లడ్డు కూడా ప్రతి సంవత్సరం మన వస్తుంటుంది గాజువాకులు మూడు సార్లు గిన్నీస్ రికార్డ్ స్థాయిలో కూడా మన ట్వంటీ నైన్ టన్స్తో పల్లారమణ గారు అప్పుడు గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సాధించడం జరిగింది అదేవిధంగా మనకి ఈసారి అదే సాంప్రదాయం కొనసాగిస్తూ తాపేశ్వరం వాళ్ళు స్వామివారికి ప్రసాద్ ల లడ్డు కూడా పంపించడం జరుగుతుంది ఈసారి ప్రత్యేకంగా గుంటూరు జిల్లా తెనాల నుంచి సుమారు రెండున్నర టన్నుల శివలింగం ఆకారంలో ఉన్న భారీ లడ్డూ ప్రసాదాన్ని కూడా రేపు మధ్యాహ్నం పన్నెండున్నర కల్లా లంకా గ్రౌండ్ లో మన సుందర వస్త్ర మహాగణపతికి ఉండబోతుందండి అది ప్రత్యేక ఆకర్షణగా ఉండబోతుంది అది తర్వాత భక్తులందరికీ కూడా సుమారు ఒక రోజులు సందర్శనలో ఉంచి అది కూడా పంచడం జరుగుతుంది ప్రసాదంగా వినాయకుడు అంటే గనక ఎక్స్పెక్టేషన్స్ కూడా భక్తుల నుంచి అదే స్థాయిలో ఉంటాయి ఎందుకంటే సరికొత్త థీమ్ ఇంట్రడ్యూస్ చేయడమే కాదు వినూత్నంగా ప్లాన్ చేయటం తెలుగు రా రాష్ట్రలోనే మన గాజువాకకి ఇంత పేరు రావటం అంటే వినాయక చవితి ఉత్సవాల దాని ద్వారానే దాన్ని క్రియేట్ చేయగలిగారు సో ఈసారి లక్ష చీరలతో అంటే ఎన్నాళ్ళ నుంచి వర్కౌట్ చేయాల్సి వచ్చింది ఇది సుమారు రెండు నెలలు పైగానే దీని ప్లానింగ్ గ్రాఫ్ అంతా చేసుకోవడం జరిగిందండి మా గాజువాక ప్రజెంట్ రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉంది మొన్న ఎలక్షన్లో కావచ్చు ఇప్పుడు వినాయక చదువుత్సవాల్లో కావచ్చు బాగా భారీ ఈ గాజువా ఆంధ్రప్రదేశ్లో వినాయకుడు అనగానే ప్రజెంట్ అప్పుడు మన తెలంగాణలో ఖైరతాబాద్లకు ఇప్పుడు గాజువాక వచ్చే పేరు వచ్చే విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం మాకు ఆ రికార్డ్స్ కూడా ఇంకా గాజువాక తప్ప ఇంకెక్కడికి వెళ్ళే ఆలోచన లేదు గాజువాక ఇప్పుడు చాలా రికార్డులు వచ్చినాయి ఇంకా వస్తూనే ఉంటాయి సో ఎంతమంది భక్తులు ఈసారి దర్శనానికి వచ్చే అవకాశం ఉంది ఏర్పాట్ల ఏర్పాట్లు గతంలో కన్నా ఇప్పుడు మార్కెట్ కూడా చాలా భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం కూడా ఇప్పుడు ఉచిత బస్సు పెట్టడం వల్ల మహిళలు కూడా చాలా తండవు తండాలుగా వస్తున్నారు మార్నింగ్ మేము పదకొండు ఇరవై నిమిషాలు పూజ అనుకున్నాం ఉదయం ఏడు గంటల నుంచే భక్తుల రద్దీ చాలా పెరిగిపోయిందో చూస్తున్నారు సుమారు గతంలో ఉన్న బార్కెట్లు కన్నా నాలుగు లైన్లు ఇంకా ఎక్స్ట్రా పెంచాల్సి వచ్చిందండి అవి కూడా పెంచాం భక్తులకి మళ్ళీ ఎంట్రీలు కానీ గా వచ్చిన మనకి విఐపిసి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అవి కూడా ఏర్పాట్లు చేయడం జరిగిందండి వచ్చిన భక్తులందరికీ సందర్శన యాత్ర ఒక జాతర వాతావరణం క్రియేట్ చేయడం కోసం స్టాల్స్ ఎగ్జిబిషన్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది లక్ష చీరలతో కదా ఎంత హైట్ వచ్చింది సుమారు మండపం ఎత్తు నూట పదకొండు రోజులు వచ్చిందండి మండ స్వామివారి మొత్తం అంతా కూడా చీరల్లో వెదురు బొంగు అన్ని స్కెల్టంతో సగ నూట పదకొండు రోజుల వరకు వచ్చింది గణపతి ఉత్సవాలంటే గాజువాక రికార్డు క్రియేట్ చేయడానికి ఎప్పుడు రెడీగా ఉంటుందని అందరూ ఫిక్స్ అయిపోతూ ఉంటారు సో లాస్ట్ ఇయర్ ఆ ముందు కూడా మనం చూసాం భారీ ఎత్తున విగ్రహం ఏర్పాటు చేయడమే కాదు లడ్డు ప్రసాద వేలం కూడా చాలా ఇంట్రెస్టింగ్గా కొనసాగుతుంటుంది ఈసారి లక్ష చీరలతో అంటే సుందర వస్త్ర అన్నందుకు వినాయకుడు కూడా అంతే అద్భుతంగా దర్శనమిస్తున్నారు గాజువా ప్రత్యేకత ఉందండి రెండు వేల పదకొండు నుంచి ఈ యొక్క పోటీతత్వం లేక గాజువాక ప్రజల ఆశీర్వాదంతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది భారతదేశంలోనే మూడు గిన్నెస్ ఉన్న ఒకే ఒక వినాయక చవితి ఉత్సవాలు భారతదేశంలో గాజువాక్లో జరిగాయి సో గాజువాక్కి ప్రత్యేకత ఏంటంటే హైదరాబాద్లో జరుగుతుంటాయి వినాయక చవితి కానీ మిగతా చోట్ల జరిగితే వాటికి ఇక్కడ ప్రత్యేకత ఇక్కడప్పుడు కూడా ప్రతి ఇయర్ కూడా ఒక చేంజ్ కనిపిస్తే ఒక మెసేజ్ వెళ్తుంది ఒకసారి గోగ్రిని వెళ్ళింది ఒకసారి ఏంటంటే పొల్యూషన్ నాన్ పొల్యూటెడ్గా వెళ్ళాలని ఎవ్రీ ఇయర్ కూడా ఒక మెసేజ్ ఇస్తారు గాజోవాకి ప్రజలు అట్లే గాజోవా ప్రజలు బ్లడ్ బ్యాంక్లో హైయెస్ట్ డోనర్స్ గాజోవాక నుంచి ఉంటారు సో గాజవాకు ఒక స్పోర్టివ్నెస్ వస్తుంది అన్నమాట ఇప్పుడు కూడా ఏ యాక్టివిటీ ఏం చేయాలన్నా ఆ స్పోర్టివ్నెస్ ఉంటుంది అట్లే ఇక్కడ కూడా మూడు గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా గాజువాక్రి నుంచి ఇచ్చాం రెండు ఆ విశ్వా నుంచి మేము మా టీంలో అందరూ కలిసి ఇచ్చాం ప్రతిసారి కూడా ఒక ప్రత్యేకత గాజు ఒక చాటి చాటుతుంది సో దానికి జనాలు ఒక కాపరేషన్ మీడియా కాపరేషన్ బయట ఉన్న వాళ్ళ కాపరేషన్ అందరికీ వస్తుంది అందులో ఎక్కడ మీరు చేస్తే గాజు ఒక వచ్చే కీర్తి ప్రతిష్టలు రాష్ట్రంలో ఎక్కడ రాదు ఒక ఏమైందంటే ఒక అనేది ఒక ఐకాన్ అయిపోయింది ఏదైనా యాక్టివిటీ చేయాలంటే ఒక యూనైటెడ్ చేస్తేనే ఆ యాక్టివిటీ స్టేట్ వైడ్ అవుతుంది తప్ప మిగతా చెట్లు అది రావట్లేదు సో ఆ ప్రత్యేకత అలా ఉండిపోయింది ఎవ్రీ ఇయర్ ఎక్కువ ఉంటుంది సో ఎవరు చేసినా సరే తగిన సదుపాయాలు అధికారులు కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా బాగా క్రియేట్ చేస్తాం అని కూడా భక్తులు వచ్చే వరకు కూడా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ దయదర్శనం దర్శనం చేసుకునే అనుకూలంగానే వాతావరణం కల్పించడం జరుగుతుంది ఒకసారి మనం స్వామివారి విగ్రహాన్ని పరిశీలిస్తే గనక చీరాల నుంచి ఇరవై ఆరు మంది కళాకారులు అత్యద్భుతంగా రూపుదిద్దించినటువంటి ఈ విగ్రహంగా చెప్పుకోవచ్చు సుందర వస్త్ర మహాగణపతిగా ఇక్కడ పంతులు గారు కూడా ఉన్నారు పంతులు గారితో కూడా ఒకసారి మాట్లాడదాం ఎందుకంటే ఇక్కడ గాజువాకలంక గ్రౌండ్స్లో జరిగే వినాయక ఉత్సవాలకి ప్రతి సంవత్సరం కూడా లక్షలాదిగా భక్తులు తరలి వస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఉత్సవాలు అయితే ఇప్పటికే ప్రారంభం జరిగింది సో మీరు చూస్తున్నారు సో ఎంతో ఇంట్లో వినాయక చవితి పండుగ జరుపుకున్న తర్వాత కూడా మొట్టమొదటిగా వైజాగ్కి అలాగే గాజువాకలో ఉన్నటువంటి గణనాధుని దర్శించుకోవాలి అనేది ప్రతి ఒక్కరి ఆలోచన సో దీంతోనే ఇప్పటికే భక్తులు క్యూ కడుతున్నారు లక్షలాదిగా తరలి రాబోతున్నటువంటి భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు క్యూ లైన్ సిస్టమే కాకుండా అన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగిందని చెప్తున్నారు మరీ ముఖ్యంగా ఇక్కడ మనం చూడవచ్చు చాలా అత్యద్భుతంగా అత్యంత ఎత్తైనటువంటి విగ్రహంగా కూడా చెప్పాలి లక్ష చీరలతో అలాగే నిమజ్జనం సందర్భంగా పంతులు గారు నమస్కారం అండి సుందర వస్త్ర మహాగణపతి చెప్పారు ప్రత్యేకత ఏముంది ప్రతి సంవత్సరం మట్టితో గణపతిని ఏర్పాటు చేయడం ఈ సంవత్సరం వినూత్నంగా వస్త్రాలతో స్వామివారిని ఏర్పాటు చేయడం అనేది విశేషం అనమాట అందుకే స్వామివారికి సుందర వస్త్ర మహాగణపతి వస్త్రం అంటే కట్టుకునే వస్త్రాలు చీరలు కాబట్టి వస్త్ర సుందరం అంటే చూడడానికి కనువిందుగా కనబడేది కాబట్టి సుందర వస్త్ర భారీ ఎత్తు కాబట్టి మహాగణపతి అని చెప్పేసి సుందర వస్త్ర మహాగణపతిగా నామకరణం అనేది చేయడం జరిగింది అంటే ఇంతకు ముందు వరకు మనం నిమజ్జన కార్యక్రమాలు చూసాం ఇప్పుడు కొత్తగా కాన్సెప్ట్ తో పెట్టినప్పుడు సో ఈ చీరలు భక్తులకి ఇవ్వాలి ప్రసాదంగా అనేది కూడా ఆలోచన సో వీటిని ఎలా జాగ్రత్తగా చూడాలి ఇరవై ఒకటి రోజుల పాటు పూజలు అందుకుంటున్నారు సో మీరు చెప్పండి ఇరవై ఒక రోజుల పాటు స్వామివారి యొక్క ఈ మహా విగ్రహానికి ఆవిష్కరణ అంటే విగ్రహం ఉంటుంది ఉత్సవమూర్తికి విశేష పూజలు అన్నీ కూడా జరుగుతాయి నిమజ్జనం రోజు స్వామివారికి ముందుగా పుష్పాభిషేకం చేసి ఈ చీరలు అందరికీ కూడా ఎవరైతే ముందుగా పేర్లు నమోదు చేసుకుని ఏదో కమిటీ వారు ఏర్పాటు చేశారు కాబట్టి వాళ్ళ ప్రకారంగా ఈ అందరూ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది And for more videos, please subscribe to iDream! Please subscribe to iDream! Please subscribe I And please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. So subscribe to I Dream. Subscribe to I, Dream. Subscribe to I Dream. So subscribe to iDream Media. I Dream ki I Dream team ki. huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe I Dream. Please subscribe to I Dream. డ్రీమ్ హైబ్రిడ్ మైండ్ నాకలల ఛానెల్‌ను సబ్‌స్క్రైబ్ చేసుకున్న నర్ దరిnington లేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్